కాంగ్రెస్ ప్రభుత్వం చట్టపరంగా బీసీ బిల్లును తీసుకువచ్చాకే విజయోత్సవ సభలు జరుపుకోవాలని జాగృతి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ సూచించారు. చట్టబద్ధత కల్పించకుండా సభను జరుపుకుంటే జాగృతి ఆధ్వర్యంలో అడ్డుకొని తీరుతామని హెచ్చరించారు. ఎమ్మెల్సీ కవిత ధర్నా చేయడం వల్లనే బీసీ డిక్లరేషన్ తెరపైకి వచ్చిందని పేర్కొన్నారు. చట్టబద్ధత కల్పించకుండా సభ జరుపుకోవడం ఏంటని ప్రశ్నించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ కవిత ఆదేశాల మేరకు అమరవీరుల స్తూపానికి జాగృతి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాగృతి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ మాట్లాడారు.
కామారెడ్డి జిల్లాలో Telangana జాగృతి ఆధ్వర్యంలో మా నాయకురాలు గౌరవనీయులు కవితక్క గారి ఆదేశానుసారం ఇవాళ కామారెడ్డి జిల్లాకు మా రాష్ట్ర నాయకత్వం, Telangana జాగృతి నాయకులు, బీసీ నాయకులు, యూపీఎఫ్ నాయకులు, మహిళా నాయకులు, ఎంబీసీ నాయకులు, కామారెడ్డి జిల్లా జాగృతి నాయకులు అందరూ ఇక్కడికి విచ్చేసి ఇక్కడ ఈ అమరుల స్తూపం వద్ద వాళ్ళ త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అలాగే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అనేది గతంలో ఒక మోసపూరితమైన హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది ఆనాడు. ఇవాళ ఆ హామీని నిలబెట్టుకోకుండా చట్టపరంగా చేయకుండా పార్టీ పరంగా చేస్తామని ఒక రకంగా, లేదు పక్క రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇచ్చినామని ఏదో చెప్పి మాట్లాడడం కోసం 15వ తారీఖు నాడ కామారెడ్డికి కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఢిల్లీ నుంచి కామారెడ్డికి వస్తుందని తెలిసింది. మేము ఒకటే Telangana జాగృతి నుంచి డిమాండ్ చేస్తున్నాం, మీరు చట్టపరంగానే ఈ బీసీ రిజర్వేషన్ 42% విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఇవాళ అనేక కులాలు వార్డు మెంబర్లు కాని కులాలు ఉన్నాయి, అసెంబ్లీ మెట్లెక్కని కులాలు ఉన్నాయి, మున్సిపల్ కౌన్సిలర్లు కాని కులాలు ఉన్నాయి. అటువంటి కులాలన్నీ ఇవాళ చట్టసభల్లో వెళ్ళాలని మా యొక్క జాగృతి డిమాండ్. ఆ డిమాండ్ను నెరవేరుస్తూ ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని మేము Telangana జాగృతి నుండి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కామారెడ్డిలో ఇంత బీభత్సం జరిగితే ప్రభుత్వం వచ్చి ఏదో తూచు మంత్రంగా 11,500 రూపాయల సహాయం చేస్తే అది ఏ పార్టీకి వస్తుందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ వరద నష్టంలో ఇక్కడ ఈ గృహాలకు నష్టం జరిగిన ఇళ్లకు ప్రభుత్వం వెంటనే 1,00,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వ్యవసాయ రైతులకు కూడా ఇవాళ ఎకరానా 1,00,000 రూపాయి పంట నష్టం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ 15 తారీఖున వచ్చే రోజు వాళ్ళు చట్టపరమైన రిజర్వేషన్ తీసుకొచ్చిన తర్వాతనే ఇక్కడ ఎన్నికలకు పోవాలి, లేకుంటే మేము అడ్డుకుంటామని Telangana జాగృతి తరపున డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీకి. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ.